Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు అన్ని రంగాలుగా సిద్ధం చేసింది. ఈ జిల్లాల వారీగా రేపు పన్నెండు గంటల నుండి రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ అవుతానైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపిందండి. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డ్ లింక్ అనేది కూడా చేసుకోవాలి. అంటే ఆధార్ కార్డ్ సీడింగ్ అనేది కూడా చేయించుకోవాలి. మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేసుకుంటారో వారి యొక్క ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపిందండి. మొదటగా ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఖచ్చితంగా అయితే ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే మొదటి విడతగా అయితే ఖచ్చితంగా పదివేల రూపాయలు అనేది కూడా విడుదల చేస్తున్నారు. ఈ డబ్బులు అనేది కూడా ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం అయితే రెండు విడతలుగా ఇరవై వేల రూపాయలు అనేది రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మొదటి విడతగా పదివేల రూపాయలు, రెండో విడతగా పదివేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.